Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం జామున్తో జ్యూస్ చేసుకుందామండి. ఈ జామున్ జ్యూస్ అయితే మనం డైలీ ఇలా చేసుకొని తాగొచ్చండి. చాలా హెల్త్కి మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ నేరేడు పళ్ళు జ్యూస్ మనం తాగొచ్చు, బాగా తినొచ్చండి. హెల్త్కి ఎంతో మేలు చేస్తుందండి ఈ జామును. బాగా చూడండి. ఈ జ్యూస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. జ్యూస్ అయితే అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. First అయితే మనం జామున్ తీసుకోవాలండి. నేరేడు పండ్లు తీసుకోవాలి. మనం తీసుకొని శుభ్రంగా కడిగి మనం కట్ చేసుకుందామండి. ఇవన్నీ మనం పిక్కలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం పిక్కలు తీసుకున్నాం కదా, ఈ నేరేడు పండు మనం ఇందులో వేసేసుకోవాలి ఈ జార్లో. అలాగే 2 ఆకులు పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం మిక్సీ పడదాం. ఇలా మనం మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి, బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇందులోనే మనం చల్లని నీళ్ళు వేసుకోవాలండి. మనం ఒక గిలాస్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని మనం గిలాస్లో తీసేసుకుందాం. మనం ఒక గిలాస్ తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు ఇందులో ఈ జ్యూస్ మనం నేరేడు పళ్ళు పట్టుకున్నాం కదండి మిక్సీలో, అది మనం ఇందులో వేసేసుకోవాలి ఈ గ్లాస్లో. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన జామున్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.